కల్కి మూవీని Nag Ashwin గారు ఎంత బాగా నరేట్ చేసినా, ఎన్ని స్టోరీ బోర్డ్ చూపించినా, షూట్ జరుగుతున్నప్పుడు కూడా మూవీలోని యాక్టర్స్ కి, కమల్, అమితాబ్ గారికి, ఆఖరికి సినిమా హీరో మన ప్రభాస్ గారికి కూడా Nag Ashwin అసలు ఏం తీస్తున్నాడో పర్ఫెక్ట్ క్లారిటీ లేదంట. మైథాలజీ, సైఫై, డిస్టోపియన్ వరల్డ్ ఇలా అన్నిటినీ టచ్ చేస్తూ ఒక కొత్త వరల్డ్ ని క్రియేట్ చేయాలని Nag Ashwin గారికి ఉన్న ఈ విజన్ ఏంటని ఎవరికి క్లారిటీగా తెలియదు. షూట్ చేస్తున్నారు, షూట్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఒక రోజు మూవీ ఓటీటీ రైట్స్ కోసం నెట్ఫ్లిక్స్ వాళ్ళు మూవీది ఒక చిన్న టీజర్ అడిగారు. అండ్ అది చూడడానికి నెట్ఫ్లిక్స్ సీఈఓ సెట్స్ వస్తే వాళ్ళ కోసం అప్పటి వరకు కంప్లీట్ అయిన ఫోటేజ్ తో ఒక టీజర్ రెడీ చేసి సెట్స్ లో ప్లే చేశారు. అది చూసిన ప్రొడ్యూసర్ స్వప్న ప్రియాంక గారు, మన ప్రభాస్ గారు, సెట్స్ లో ఉన్న అందరూ షాక్ అయిపోయి ఇదా మనం తీస్తుందని ప్రభాస్ గారు ఇంకొకసారి ప్లే చేయండి, ఇంకొకసారి ప్లే చేయండి అని చాలా ఎగ్జైట్ అయ్యారంట. ప్రభాస్ గారే కాదు, Kamal Haasan గారు కూడా చెప్పారు, షూట్ చేస్తున్నప్పుడు నాగి విజన్ అర్థం కాలేదు, సినిమా చూశాక సర్ప్రైజ్ అయ్యాను అన్నట్టు. షూట్ చేసిన యాక్టర్స్ ని ఆయన విజన్ ఎంత సర్ప్రైజ్ చేసిందో థియేటర్స్ లో కూర్చున్న ఆడియన్స్ ని కూడా అంతే సర్ప్రైజ్ చేసింది. ఇంత పెద్ద సక్సెస్ అందుకుంది.